ఎల్‌జి మరియు శామ్‌సంగ్ కంపెనీలు దక్షిణ కొరియాలో విజయవంతమైన మోడల్‌ను అనుసరిస్తూ, భారతదేశంలో ఉపకరణాల సబ్‌స్క్రిప్షన్ సేవలను పరీక్షిస్తున్నాయి. ఈ చర్య యువ వినియోగదారులను మరియు వారి జీవనశైలిని లక్ష్యంగా చేసుకుని, వారికి సౌలభ్యం మరియు సరసమైన ధరలను అందిస్తోంది. ఇది స్థిరపడిన యాజమాన్య నమూనాలను సవాలు చేస్తుంది మరియు భారతీయ ఉపకరణాల మార్కెట్లో అంతరాయం కలిగించే అవకాశం ఉంది. రెంటోమోజో మరియు ఫర్లెన్కో వంటి సబ్‌స్క్రిప్షన్ ప్రొవైడర్లు ఈ ప్రత్యామ్నాయ విధానానికి వినియోగదారుల ఆసక్తిని చూపిస్తూ, దారి చూపాయి. అయితే, కొరియన్ దిగ్గజాల ప్రవేశం వారి బ్రాండ్ గుర్తింపు మరియు విస్తృత ఉత్పత్తి శ్రేణులను ఉపయోగించుకుంటూ, గట్టి పోటీని కలిగిస్తుంది. విజయం ధర, సేవా స్థాయిలు మరియు వినియోగదారుల స్వీకరణపై ఆధారపడి ఉంటుంది. అభివృద్ధి చెందుతున్న భారతీయ మార్కెట్ ప్రత్యేకమైన సవాళ్లను మరియు అవకాశాలను అందిస్తుంది, ఇది ఉపకరణాల వినియోగం యొక్క భవిష్యత్తుకు కీలక యుద్ధభూమిగా మారుతుంది.